హాయ్. అమ్మ ఇటురా. అయ్యాను. హాయ్.
చెల్లెకి ఇచ్చేసాయి విన్సీ.
ఇస్తా. తీసుకో.
Hi friends, welcome back to my channel Amani kitchen and vlogs. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. అండ్ మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా గనక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా గిన్నెల స్టాండ్ ఉంటుంది కదా, అదైతే అమ్మ తీసింది కడుగుదామని చెప్పేసి. చాలా రోజులు అవుతుందండి. ఇంకా నేను పిల్లల్ని చూసుకోవడము, ఇంట్లో పని చేసుకోవడం అదే సరిపోతుంది. అమ్మ వచ్చినప్పుడు ఏదో ఒక పని చేస్తూ ఉంటుంది. ఇప్పుడైతే గిన్నెల స్టాండ్ ఇక్కడ ఉండే గోడకు ఇక్కడ నుండి తీసి అయితే కడిగేసింది, మొత్తం కూడా క్లీన్ చేసేసింది. చాలా డస్ట్ ఉండే, అది మొత్తం క్లీన్ చేసి బయట పెట్టేసింది. అది కొంచెం మంచిగా ఆరిన తర్వాత మళ్ళీ గిన్నెలన్నీ కూడా కడిగేసి పెట్టాలి. అమ్మ ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసింది. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఆ స్టాండ్ లేకపోతేనైతే నాకైతే కిచెన్లో స్పేస్ అయితే తక్కువగా ఉంటుంది కదా, స్టాండ్ లేకపోతే నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. ఇంకా స్టాండ్లో మొత్తం కూడా ఇలా సర్దేస్తుంది అమ్మ. మొత్తం గిన్నెలు కూడా అన్నీ కడిగేసింది. కడిగేసిన తర్వాత స్టాండ్లో మొత్తం కూడా పెట్టేస్తుంది. అమ్మ కొన్ని పెట్టింది, తర్వాత నేనైతే కొన్ని పెట్టేశాను. కానీ ఇప్పుడు స్టాండ్ ఇటు పక్కన ఉండే కదా, ఆ స్టాండ్ తీసేసి అటు గోడ సైడ్ అయితే పెట్టాను. ఇటు పక్కన ఉంటే ఏమవుతుందంటే స్పేస్ తక్కువగా ఉండడం వల్ల వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కిచెన్లోకి పిల్లల్ని ఎత్తుకొని వెళ్తాను కదా, ఇంకా పిల్లల్ని ఎత్తుకొని వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు గోడ ఇటు సైడ్ ఉండే రైట్ సైడ్ ఉండే గోడ పిల్లలకి ఊరికే తగిలేది. అందుకని చెప్పేసి ఇక్కడ ఉన్న స్టాండ్ అయితే అక్కడ పెట్టేశాను గోడ సైడ్. ఇప్పుడైతే స్పేస్ అయితే మంచిగా అనిపించింది నాకైతే. చూడండి ఇట్లా మంచిగా అది ఒక ఇట్లా మూలకు ఉన్నట్టుగా మంచిగా అయ్యింది, ఒక పక్కన ఉన్నట్టుగా. ఇప్పుడైతే బాగుంది నాకైతే. ఇలా పెడితే చాలా బాగా నచ్చింది. ఇక్కడ స్పేస్ అయితే ఇప్పుడు మంచిగా ఉంది. మొత్తం కూడా సర్దేశాను చూడండి. ఎలా సర్దాను, బాగా సర్దానా కామెంట్ చేయండి. అలాగే కొన్ని తోమేటివి ఉండే, కొన్ని కడిగి తోమి కడిగేటివి ఉండే, అవి అయితే తీసి తోమేసి కడిగేసాను. ఇక్కడ ఇవి కూడా సర్దేశానండి. ఇంకా వీడియో అయితే తీయలేదు, వీడియో తీద్దాం అనుకున్నాను కానీ స్లోగా సర్దాను. కొంచెం జలుబు చేసింది కదా నాకు, మెల్లిగా సర్దేశాను. టైం చాలా పట్టేసింది. ఇవన్నీ కూడా సెల్ఫ్లలో ఉన్న వాటన్నిటిని కూడా తీసేసి మళ్ళీ దాంట్లో న్యూస్ పేపర్ పెట్టేసి మళ్ళీ అవన్నీ కూడా పెట్టేశాను. చాలా టైం పట్టేసింది, 2 అవర్స్ అలా పట్టింది. స్లోగానైతే సర్దాను. మా పిల్లలైతే పడుకున్నారు. ఇంకా వాళ్ళు పడుకున్నప్పుడే మొత్తం కూడా క్లీన్ చేసేసాను. కొన్ని డబ్బాలు ఉంటే అవి మొత్తం కూడా కడిగేసి బోర్లించాను. ఇంకా ఆఫ్టర్నూను మార్నింగ్ కర్రీ అమ్మ క్యాప్సికమ్ కర్రీ చేసింది, ఇంకా అదే ఉంది. రైస్ అయితే వండింది, ఇప్పుడైతే తినేసేయాలి. ఇదంతా కూడా మొత్తం ఊడ్చేసి క్లీన్గా తుడిచేసాను. మొత్తం కూడా ఇల్లు మొత్తం కూడా తుడిచేసాను.
తింటున్నావు
అమ్మ మెసేజ్.
మరమరాలా
మరమరాలు.
తిను. పిల్లలు చూడండి, నేను అవన్నీ తోమి అక్కడ పెడితే, పెడితే గాలికి పెడితే మా చిట్టవనేమో ఒక కంచెట్లో కూర్చున్నది. ఆ కంచెట్లో కూర్చొని ఆగో చూడు ఎట్లా చేస్తుందో మా చిట్టవ. మా పెద్ద తల్లి ఏమో నేను దోమిని అన్నీ కూడా ఎట్లా చేస్తుంది. మా చిన్న తల్లి ఏమో కంచెట్లో కూర్చొని ఆ అమ్మమ్మ దగ్గరకు పోయి గిన్నె ఇస్తుంది, గిన్నె మళ్ళీ దాంట్లో కూర్చొని ఇటు వస్తుంది. ఇంకా చూసారా పిల్లలు ఎలా చేస్తున్నారో.
మా వారైతే ఈవినింగ్ వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఈ totakura curry అయితే చేయాలి. ఇంకా అలాగే స్వీట్ కార్న్ కూడా తీసుకొచ్చారు. అవైతే అమ్మ పొయ్యి మీద పెట్టింది. స్వీట్ కార్న్ అంటే నాకైతే చాలా ఇష్టం అండి. మా ఇంట్లో వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి అయితే స్వీట్ కార్న్ తీసుకొచ్చారు. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటుంది కదా. అలాగే రైస్ అయితే వండాను. totakura curry అయితే చేయాలి ఇంకా ఇప్పుడు.
ఇలా ఇలా. ఇది ఇది కూడా తినేది. ఇది
ఏం ఆడుకుంటున్నావు విన్సీ?
ఇంతో నాకు.
స్వీట్ కార్న్ అయితే ఉడికాయండి, అవైతే తింటూ ఉన్నాము అందరం కూడా. ఇంకా కిచెన్లో కొన్ని డబ్బాలు అయితే కడిగేటివి ఉన్నాయి. నువ్వుల డబ్బాలు రెండు అక్కడ ఉన్నాయి కదా కిచెన్ కౌంటర్ టాప్ పైన, అవైతే కడిగేసాను ఇందాక. ఇంకా కడిగేసి తోటకూర కట్ చేసి అయితే కర్రీ అయితే అమ్మ చేసింది, నేనైతే అమ్మ కట్ చేసి ఇచ్చాను. అలాగే చూడండి, మేమైతే అందరం కూడా స్వీట్ కార్న్ అయితే తింటున్నాము. చాలా బాగున్నాయండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు స్వీట్ కార్న్.
ఏమైంది? తగిలిందా? దెబ్బ తగిలిందా? ఎట్లా తగిలింది? ఓటు
పోతాలే.
ఇది కొంచెం అయ్యా.
20 రూపాయలు మంచిగా.
ఏయ్, ఇది
అటు అమ్మకి
అమ్మ తీసుకోమ్మా.
20 రూపాయలు.
మంచిగా అంటే 20 రూపాయలకు ఒకటే కంకి.
ನಾನು.
మా చిట్టి పాప అయితే తింటుంది. ఒకటి లేత కంకి అయితే తనకిచ్చాను. కొన్ని పళ్ళే వచ్చాయి తనకి, అయినా కొంచెం అయితే తింటూ ఉంది చక్కగా. నేనైతే తన దగ్గర కూర్చున్నాను.
ఏం తింటున్నావు?
చూస్తున్నా.
కంకా? తిను. విన్స్టాలి తింటున్నావా కంకి?
తింటున్నా.
ఇంకా ఈరోజు అయితే చాలా పని ఉండే, కిచెన్ మొత్తం కూడా సర్దేశాను. అలాగే ఈవినింగ్ అయితే ఇలా కంకి అయితే ఉడకబెట్టుకొని తింటూ ఉన్నాము. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, అవి కూడా నచ్చితే వాటిని కూడా లైక్ చేయండి. ఈవినింగ్ అయితే డిన్నర్లోకి ఇలా totakura curry అయితే ప్రిపేర్ చేసుకున్నాము.